మందకృష్ణ మాదిగతోనే దళితులకు ఆత్మగౌరవం. మహాజన్ సోషలిస్ట్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పసెద్దుల మహాదేవ్ మాదిగ అభినందించి ఘనంగా సన్మానించిన దళిత నాయకులు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన Gonegandla నందు ఎంఆర్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షుడిగా సేవలందిస్తున్న గంజహల్లి పసెద్దుల మహాదేవ్ మాదిగను మహాజన్ సోషలిస్ట్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎంపిక కావడం పట్ల ఎంఆర్పీఎస్ నాయకులతో పాటు దళిత నాయకులు ఆయనను ఘనంగా సత్కరించారు. సత్కరించిన వారిలో టీడీపీ నాయకులు న్యాయవాది పొలకల్ వెంకటేశ్వర్లు, దస్తగిరి, దివ్యాంగుల జిల్లా నాయకులు సోమన్న, సుంకన్న, జకరియా, ఒంటరిదిన్నే రంగమ్మలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంఎస్పీ నాయకులు మహాదేవ్ మాదిగ మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగతోనే దళితులకు ఆత్మగౌరవం దక్కిందని వారు పేర్కొన్నారు. ఓ పేద దళితుడైన తనను ఎంఎస్పీకి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎంపిక చేయడం పట్ల మందకృష్ణ మాదిగకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు ఆయన తెలిపారు.
రాబోయే రోజులు మంచి ముందుకు దళిత బిడ్డలకు న్యాయము చేకూర్చి ముందుకు అండదండగా ఏకైక వ్యక్తి ఒక నారా చంద్రబాబు నాయుడు అని కూడా మనస్ఫూర్తిగా మేము వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. దీనికి నిరంతరము శ్రమించి మందకృష్ణ అన్న 30 ఏళ్ళ సుదీర్ఘ మరి పోరాటం వల్లనే ఈరోజు మాదిగలకి అండదండగా ఉండి ఎన్నటి వెన్నుతట్టి కంటికి రెప్పలాగా ఉనికి చాటుకున్నట్టు దేశ చరిత్రలో యావత్ ప్రపంచం అంతా కూడా మాదిగ దళితులు గుండెల్లో గుండె చప్పుల్లో నిద్రపోయినటువంటి వ్యక్తి ఏకైక వ్యక్తి అంటే మందకృష్ణ నాయకత్వము. మందకృష్ణ కూడా సభాముఖంగా మాదిగ బిడ్డల ఆత్మగౌరవం నిలబెట్టిందంటే మందకృష్ణ నాయకత్వం అని సభాముఖంగా గర్వంగా మేము చెప్పుకుంటూ ఉన్నాము. ఈ యొక్క ఎండి కూటమి తరపున నూతన కమిటీ వెనుకుంటున్నట్టు రాష్ట్ర నాయకత్వం మరి మహాజన సోషలిస్టు ఎంఎస్పి తరపున మరి కె విశ్వనాథ్, డాక్టర్ వైకే విశ్వనాథ్ అన్నకు కూడా రాష్ట్ర నాయకులకి వారికి కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎంఆర్పిఎస్ మరి రాష్ట్ర నాయకులు రిదిరిపోగు మరి సురేష్ మాదిగ గారుగా వారికి కూడా శుభాభివందనములు తెలియజేస్తున్నాం. జిల్లా నాయకత్వము మరి తాలూకు నాయకత్వము, మండల నాయకత్వము, గ్రామ నాయకత్వము ప్రతి ఒక్కరికి చేరవచ్చినట్టు పేరు పేర్లు అందరికీ ఈ యొక్క స్ఫూర్తి వర్గీకరణ లక్ష్యం కొరకే వెన్నటి ఎప్పుడు తలుపు తడితే విధంగా మరి అన్న ఉన్నాడో నిరంతరము శ్రమించి రయ్యనక పగలనక ఆ విధంగా జనాలు ఈరోజు నూతన కమిటీ మరి జిల్లా మరి కమిటీ ద్వారా మహాజన సోషలిస్ట్ ఎంఎస్పి తరఫున నన్ను ప్రధాన జిల్లా కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. నిరంతరము.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla News.